జై శ్రీమన్నారాయణ. లేచారు. సీతారామ లక్ష్మణులు స్నాన సంధ్యావందనాదులు చేసుకున్నారు. రామలక్ష్మణులు అగ్నికార్యం కూడా చేసుకుని భగవదారాధన కూడా పూర్తి చేసుకుని ఆ తర్వాత సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహాముని దగ్గరికి వెళ్ళి, ఓ మహర్షి, మాకు చాలా సంతోషం అనిపించింది, మీరు మంచి ఆతిథ్యాన్ని ఇచ్చారు, మమ్మల్ని బాగా చూసుకున్నారు, మాకు రాత్రి కూడా బాగా నిద్ర పట్టింది, ఇక మేము బయలుదేరుతాం, మాకు సెలవివ్వండి అంటూ సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహామునికి నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధమవుతూ సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహాముని దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నారు.
ఉన్నారు.
వారు చెప్తూ ఉన్నారు మహర్షితోని, ఓ మహర్షి, అభ్యనుజ్ఞాతుమిచ్ఛామహ, ఇక మాకు అనుమతినివ్వండి, మేము బయలుదేరుతాము. ఎందుకంటే మేము వెళ్ళి ఆశ్రమ మండలాలన్నింటినీ చూడాలి. త్వరామహే వయం ద్రష్టుం కృత్స్నం ఆశ్రమ మండలం, ఆ తపోధనులైనటువంటి మునిపుంగవులందరినీ కూడా మేము కలుసుకోవాలి త్వరగా. ధర్మనిత్యై తపోదాంతై, ధర్మజ్ఞులైనటువంటి జితేంద్రియులైనటువంటి సహైభి మునిపుంగవై, అట్లాంటి మునిపుంగవులందరినీ కూడా మేము చూడాలి. ఇప్పుడు నీ దగ్గర ఉండేటటువంటి ఈ మునిశ్రేష్ఠులందరినీ కూడా మేము తీసుకొని వారి దగ్గరికి వెడతాము అని సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహామునితో చెబుతూ, వవందే సహ సౌమిత్రి సీతయా సహ రాఘవ. సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా ఆ సుతీక్ష్ణ మహాముని పాదములకు ప్రణామము చేశారు. తర్వాత సుతీక్ష్ణ మహాముని రామలక్ష్మణులను దగ్గరగా తీసుకుని గాఢం ఆలింగ్య సన్నేహాహ, గాఢంగా ఇద్దరిని ఆ మహాముని రామలక్ష్మణులను ఆలింగనం చేసుకున్నాడు. తర్వాత అంటూ ఉన్నారు మహాముని రామచంద్రుడితోని, రామా, ఇక బయలుదేరు నాయనా. ఛాయ ఏవ అనువృత్తయా, నీకు నీడలాగా ఉంటుంది సీతమ్మ, నిన్నే అనుసరిస్తూ ఉంటుంది సీతమ్మ. నాయనా, ఓ వీరుడా, అయితే నువ్వు వెళ్ళేది ఋషుల దగ్గరికి. వాళ్ళంతా ఎట్లాంటి వాళ్ళు? పరమాత్మయందే ధ్యాననిష్ట కలిగినటువంటి ఆ ఋషి మండలాలన్నింటినీ కూడా, ఋషుల ఆశ్రమాలన్నింటినీ కూడా ఈ దండకారణ్యములో నువ్వు చూసి వారినందరినీ కాపాడు నాయనా.
ఓ రామా, ఆగంతవ్యం పునరేవా, మళ్ళీ రావాలి నువ్వు నా దగ్గరికి అంటూ సుతీక్ష్ణ మహాముని ఎంతో ప్రేమతో సీతారామ లక్ష్మణులను పలకరిస్తూ మళ్ళీ రమ్మని చెబుతూ వారిని పంపిస్తూ ఉన్నారు మహాముని. అయితే సుతీక్ష్ణ మహాముని ఆశ్రమాన్ని చేరుకోగానే సీతారామ లక్ష్మణులు, సీతమ్మ ఏం చేసిందంటే రామలక్ష్మణుల ఆయుధాలన్నీ తీసుకుని వెళ్ళి ఎక్కడో ఒక చోట పెట్టుకుంది. ఎందుకంటే ఆశ్రమంలోనే ఉన్నాం కనుక మనకేం అవసరం ఉండదు కదా అని ఒక చోట దాచిపెట్టింది. ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నారు కదా, అందుకని సీతమ్మనే వెళ్ళి భ్రాత్రౌ ఖడ్గౌచ విమలౌ తతః, వారిద్దరి యొక్క ధనుస్సుని, వారిద్దరికి కావలసినటువంటి అమ్ముల పొదలను, కత్తులను అన్నింటినీ తీసుకొని వచ్చి సీతమ్మనే స్వయంగా వారిద్దరికీ ఇస్తోంది. ఆ ధనుర్బాణాలను ధరించినటువంటి రామలక్ష్మణులు ఎట్లా ఉన్నారు? శ్రీమంతౌ, సీతమ్మతో ఉన్నారు కనుక శ్రీమంతులు. ఆ శ్రీమంతులైనటువంటి రామలక్ష్మణులు సీతమ్మతో బయలుదేరుతూ ఉన్నారు. ధనుర్బాణాలు ధరించినటువంటి రామలక్ష్మణులు రూపసంపన్నౌ, ఎంతో సుందరంగా ఉన్నారు. సుందరంగా ఉన్నటువంటి రామలక్ష్మణులు సీతమ్మతోని ఇక బయలుదేరుతూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.